హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆల్రెడీ తమ్మునేలు చూసేసే ఉంటారు కదా, ఆలు కుర్మా కర్రీ. అయితే ఈ కర్రీని చాలామంది బిర్యానీలోకి, పుల్కా, చపాతీ, రైస్లోకి వాటిల్లోకి వండుకుంటూ ఉంటారు. అండ్ ఇది తెలియని వాళ్ళంటూ మ్యాక్సిమం ఉండరు. అయితే అలాంటి వంటకం నువ్వెందుకు చేస్తున్నావే అని అంటే, నాకు తెలిసిన పద్ధతిలో వెరీ సింపుల్గా, కొంచెం హైరానా ఏం పడకుండా వెరీ సింపుల్గా చేసేసే ప్రాసెస్ నేను అలాగే చేస్తాను కాబట్టి ఒక్కసారి నా స్టైల్ చూపిద్దాము అన్న ఉద్దేశంలో ఈరోజు అయితే ఆలూ కుర్మా కర్రీ చేస్తున్నానండి. సో అది ఎలా చేయాలో చూసేద్దామా, వచ్చేసేయండి.
దీనికి మనకు ఆలు అండి, ఆలు ఆల్రెడీ మట్టితో వస్తుంది కాబట్టి శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు కడుక్కున్న తర్వాత ఒక బౌల్లోకి ఆ ఆలు తీసేసుకొని జస్ట్ నామకహ సాల్ట్ అండి, సాల్ట్ చూసారు కదా, కొంచెం జస్ట్ ఆలు పట్టడానికి తప్పితే అది ఏమీ లేదండి. చక్కగా సాల్ట్ వేసి కుక్కర్లో, నేనైతే కనుక దీన్ని డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసి ఉడికించేసుకుంటున్నానండి. లేదు గిన్నెలో వేరేగా పెట్టి ఉడికించుకోవాలనుకున్న మీ ఇష్టం. నేనైతే త్రీ విజిల్స్ తెప్పించేసుకొని, అయితే త్వరగా అయిపోతుంది కాబట్టి త్రీ విజిల్స్ తెప్పించుకుందామని కుక్కర్లో పెట్టేశానండి. అది ఉడికే లోపల మనం కర్రీకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటాము. అంటే చూసారు కదా, ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లిపాయలు, అల్లం, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మనకు అవసరం పడితే కొంచెం కారం, అలాగే మసాలా దినుసులండి. బేసికల్గా ఇవే. అంటే ఉప్పు, నూనె అవి మనకు ఇంట్లో ఉన్నవే కాబట్టి అది పెద్దగా చెప్పట్లేదు. సో వీటిని ఈలోగా నెక్స్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసి ముందుగా మిక్సీ చేసుకుంటానండి పచ్చిమిరపకాయతో కలిపి. యాక్చువల్గా కావాలనుకుంటే మీరు టమాటా, ఉల్లిపాయ కూడా వేసేసుకోవచ్చు, కానీ అన్నీ ఒకసారి వేస్తే పెద్దగా నలగవండి, ఎందుకంటే అల్లం ఉండిపోతుంది. అందుకని నేను ముందుగా అల్లము, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని చక్కగా మిక్సీ కొట్టిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయలతో పాటు మసాలా దినుసులు కూడా వేసుకొని మిక్సీ చూసారు కదా, అట్లా మళ్ళా పెట్టి కొట్టిన తర్వాత, మిక్సీ కొట్టిన తర్వాత మళ్ళా టమాటాలు, ఫైనల్గా టమాటాలు వేసి మీ కారం బట్టి, ఎండుమిరపకాయల కారంతో ఓకే అనుకుంటే ఓకే, లేదంటే కొంచెం ఎండు కారం కూడా వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. అప్పుడే మీకు కూర చాలా బాగుంటుంది. చెప్పాను కదా, అన్నీ కలిపి వేసేసుకుంటే ఇంకొంచెం ఎక్కువసేపు అలా నలగాలి, అల్లం మాత్రం నలగకుండా ఉండిపోతుంది. అందుకని నేను ఒకదానికి ఒకదానికి ఒకటి ఎలా వేసుకుని రుబ్బుకున్నానండి. ఈ స్టేజ్లో మనం కూరకు కావాల్సిన దాంట్లో ఉప్పులోంచి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the ఉప్పు నేను ఈ ఉల్లి ముద్ద రుబ్బుకున్నప్పుడే వేసేసుకున్నానండి. వేసేసుకొని మరొకసారి ఫైనల్గా మిక్సీ కొట్టేసాను. చూసారు కదా ఎంత ఫైన్ పేస్ట్ అయిపోయిందో. స్టార్టింగ్లోనే eighty percent of the salt ఈ ఉల్లి ముద్దకైతే రుబ్బేసుకున్నాను. ఇలాగ కుక్కర్ అయితే నాకు విజిల్స్ కూడా వచ్చేసాయండి, త్రీ విజిల్స్. సో ఆ కుక్కర్ ప్రెషర్ తగ్గి మనకి ఆలు బయటికి తీసే లోపల మనం ఈలోగా ఇంకో వెడల్పాటి ఈ ఉల్లికారాన్ని బాగా ప వేచుకుందామండి. సో దానికోసం నేను వెడల్పాటి గిన్నె అలాగే మందపాటి గిన్నె పెట్టుకున్నాను. పెట్టుకొని దీనికి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, రెగ్యులర్ కర్రీస్లా కాకుండా కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోని మనం పోపు దినుసులు, జనరల్గా కూరకు కావాల్సిన పోపు దినుసులు అన్నీ వేసుకుంటామండి. సో ఆయిల్ వేడెక్కంగానే మనకు కావాల్సినట్టు ఆవాలు, అది కామనే కదండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినగపప్పు వేసుకొని మనం కొంచెం కలుపుకున్న తర్వాత చూసారు కదా, పోపు ఎక్కడ మాడకూడదు, గిన్నె అందుకే మెడల్పా మందపాటి గిన్నె అని చెప్పాను. సో అది అయిన తర్వాత ఒక్కటి ఎండుమిరపకాయ అలాగే కరివేపాకు చక్కగా అన్ని ఆల్రెడీ మనం ఆల్మోస్ట్ ఎండుమిరపకాయలు కారంతో రుబ్బేసాం కదా పచ్చికారం, జస్ట్ ఇది పోపుకు సరిపడా ఒక జ ఎండుమిరపకాయ సరిపోతుందండి. అలాగే కూరకు కావాల్సిన పసుపు కూడా వేసుకొని శుభ్రంగా కలుపుకుంటాము. కలుపుకున్న తర్వాత మనం రుబ్బి ఉంచుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. కొంచెం జాగ్రత్త అండి, ఈ కూర మనం చేస్తున్నప్పుడు తుల్లుతూ ఉంటుంది. కొత్తగా వంట చేసుకు నేర్చుకునే వాళ్ళు చేసుకునే వాళ్ళు ఈ కూర చేసేటప్పుడు కొంచెం పొడవాంటి గరిటెగా పెట్టుకుంటే బాగుంటుంది, లేదంటే తుల్లిపోతూ ఉంటుంది చేతికి. మనకి కొత్త వాళ్ళకి ఏమనుకుంటారంటే అయ్యో నాకు వంట చేస్తుంటే కాలిపోయింది అనుకుంటారు కదా, అందుకోసం ఈ టిప్పు. శుభ్రంగా ఆ ఉల్లి ముద్దకి మొత్తం పోపు అంతా పట్టేటట్టు అయితే మనం కల్పించుకుంటామండి. కలిపేసుకున్న తర్వాత ఆ ఉల్లిపాయ టమాటా పోపు దినుసులు అన్నీ పచ్చివే వేసాం కదండి. సో అది మనకి బాగా వేగాలి. అది బాగా వేగి దగ్గర పడడానికి minimum twenty to thirty minutes అయితే పడుతుందండి. సో అది అలా మగ్గుతూ ఉండాలి, పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటాము. ఈలోగా కుక్కర్ విజిల్ అయిపోయి ఆలు అయితే ఉడికిపోయిందండి. సో దాని మీద కొంచెం చల్లారిన తర్వాత మనం ఆ ఆలు మీద ఉన్న స్కిన్ పీల్ చేసేసుకొని, చూసారు కదా, పీల్ చేసేసుకున్న తర్వాత దాన్ని మనం అణిపి అని అణిచేసుకుంటాము. వీలైతే మీకు అలా దాంతోటైనా స్మాష్ చేసుకోవచ్చు, లేకపోతే చల్లారిపోయిన తర్వాత మీ చేతితోటైనా స్మాష్ చేసేసుకోండి. ఇందాక నేను eighty percent of the salt వేసాను కదండి. సో ఇప్పుడు మిగతా ట్వంటీ పర్సెంట్లో మళ్ళీ హాఫ్ ఒక ten percent of the salt ఇందులో వేసుకుంటున్నాను. ఈ ఆలుకు పట్టాలి కదా, ఇందాక ఉల్లి ముద్దకు పెట్టాను, ఇప్పుడు ఆలుకి నేను సాల్ట్ పట్టాలి కాబట్టి ten percent of the salt ఇందులో వేసి ఆలు ముద్దను శుభ్రం కలిపేసుకొని పక్కన ఉంచుకున్నానండి. మీకు చూస్తే తెలుస్తుంది కదా, ట్వంటీ టు థర్టీ మినిట్స్ అన్నాను కదా, అంత త్వరగా అయితే అయిపోదండి. ఇది కొంచెం ఓపిక పడి చేసుకుంటే చాలా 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 టేస్టీగా ఉంటుందండి. బట్ ఒక్కసారి కర్రీ ఇలా చేసుకుని అలవాటు పడితే మాత్రం సూపర్గా ఉంటుంది. బాగా దగ్గర పడాలండి. చూసారు కదా, మీ గిన్నెలో నేను ఆల్మోస్ట్ హాఫ్ ఆఫ్ the గిన్నె మసాలా ముద్ద వేస్తే మన ట్వంటీ థర్టీ మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత అలాగా అంటే బాగా దగ్గర పడిపోయి కిందకి అడుగు గిన్నె అడుగు కిందకి వచ్చేస్తుంది. అక్కడ చూసారుగా, అంతవరకు మనం మగ్గించుకోవాలి. ఏదైనా బాగా ఉడికిన తర్వాత లేకపోతే మంచిగా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకున్న తర్వాత వరకు చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. సో ఇలా బాగా మగ్గిన తర్వాత మనం స్పా ఉప్పు వేసి స్మాష్ చేసి ఉంచుకున్న ఆలూను కూడా ఇందులో వేసుకొని మొత్తం ఆ ఆలుకు అంతటికి ఆ మసాలా ముద్ద పట్టేటట్టు శుభ్రంగా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం ఫస్ట్ ఎయిటీ తర్వాత టెన్ అంటే ninety percent of the salt వేసేసాం కదండి. రెస్ట్ ఆఫ్ the salt ఈ స్టేజ్లో వేసేసుకుంటాం. అలా మాకు గుర్తు ఉండదు అని అనుకుంటే ఏమీ పర్వాలేదు, అన్నీ కలిపేసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే మీరు మొత్తం సాల్ట్ వేసుకున్న ఓకే. స్టార్టింగ్ ఎయిటీ మధ్యలో టెన్ అలా కాకపోతే మర్చిపోతారు అనుకుంటే కనుక ఇక్కడే సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టి ఆ ఉప్పు అంతా ఆ మసాలా ముద్దకు పట్టేటట్టు పెట్టుకుంటాం, ఉంచుకుంటాం స్టవ్ మీద. అంతేనండి. చూసారు కదా, మీరు తీయంగానే చాలా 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 టేస్టీగా ఉంటుంది. సులువుగా అయితే అయిపోయింది కదండి. మీ మీరైతే ఎలా చేసుకుంటారండి? నేనైతే కనుక ఈ కర్రీ చేసినప్పుడు రెండో పూట పుల్కా చేస్తానండి. సో that నాకు కర్రీ రెండు పూటలకి పనికొస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి, బాయ్.